హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో తోటకూర ఫ్రై చేశాను ఫ్రెండ్స్. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ తోటకూర తీసుకొని కాడలు మొదలు తీసేసుకొని కొంచెం కాడలు లేత కాడలతోటి ఆకుని తోటకూర మొత్తం ఇలా పీసెస్ చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా కట్ చేసుకున్నా. కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా కొంచెం కాడలు కూడా ఉండాలి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం కట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు వాటర్లో వేసుకొని నీట్గా కడగాలి. ఇలా ఎక్కువ వాటర్ పోసుకొని నీట్గా కడగాలి. ఇసుక గిన్నె ఉంటుంది కాబట్టి నీట్గా కడుక్కొని ఒక జల్లి గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, నీట్గా తోటకూర కడుక్కున్న, ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి ఎల్లిపాయ దంచుకుందాం ఫ్రెండ్స్. ఈ ఈ తోటకూర ఫ్రైకి అయితే ఎల్లిపాయతోటి టేస్ట్ ఉంటుంది కాబట్టి నేను ఈ ఫ్రైకి ఎంత ఎల్లిపాయలు అవసరమో చిన్న రోట్లు వేసుకొని దంచి పెట్టేసుకుంటున్నా, పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని ఈ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకున్నా. కొంచెం ఎక్కువ వేసుకోండి పోపు దినుసులు, తింటుంటే పన్ను తగిలితే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకే కొంచెం పోపు దినుసులు మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఈ పచ్చిమిర్చి ఈ పోపు దినుసులు లైట్గా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మంట తగ్గించుకోండి, పోపు మాడకుండా చూసుకోండి. ఈ ఫ్రై పోపుతోటే టేస్ట్ వస్తుంది కాబట్టి స్లోగా మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం మగ్గిపోయినాగా దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటున్నా. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి స్లోగా కలుపుకుంటూ బాగా ఫ్రై కానివ్వండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గుతుంది కాబట్టి మూత పెట్టేసుకుందాం. మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒకసారి కలుపుకొని మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా స్లోగా జరుగుతుంది, స్టవ్ మంట తగ్గించుకొని చేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు ఆనియన్స్ ఇవన్నీ బాగా మగ్గిపోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకుందాం. కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మగ్గిపోయినాక కొంచెం దీంట్లోకి కచ్చా బచ్చా దంచుకున్న ఎల్లిపాయ వేసుకుందాం. ఇలా ఎల్లిపాయతోటి ఈ ఫ్రై బాగుంటుందండి. తోటకూర ఫ్రై అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. రోటీలోకైనా రైస్లోకైనా అసలు వెయిట్ లాస్ వాళ్ళకైనా చిన్నపిల్లలకైనా కంటి చూపుకైనా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ తోటకూర ఫ్రై అయితే సింపుల్గా ఫైవ్ మినిట్స్లోనే చేయొచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు కొంచెం దీంట్లోకి పసుపు కూడా వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాం.
మంచి మగ్గిపోవాలి, పచ్చిదనం లేకుండా మంచి ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయినాయి అన్నీ. ఇప్పుడు దీంట్లోకి నీట్గా కడిగి పెట్టుకున్న తోటకూర వేసుకుందాం. మొత్తం తోటకూర వేసేసుకుందాం. హాఫ్ కేజీ కూర, ఒక ఇద్దరికి కూడా కాదు ఫ్రెండ్స్. తోటకూర మొత్తం వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి, లేదంటే అడుగు మాడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒక్కసారి తోటకూర మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే మంచి మగ్గుతుంది. ఒకసారి ఇలా మొత్తం అడుగు వరకు కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గుతుంది. అంతా కలుపుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గుతుంది. మూత తీసుకుంటూ పెట్టుకుంటూ బాగా ఫ్రై కానివ్వాలి. ఆకుకూర మొత్తం దగ్గరికి ఫ్రై అయిపోవాలి. ఇట్లా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం స్లోగా. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి ఆకుకూర మొత్తం. ఈ తోటకూర అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి, చపాతీలోకైనా దేంట్లోకైనా అసలు చాలా బాగుంటుంది. మొత్తం అడుగు వరకు మంచిగా నీట్గా కలుపుకుందాం. కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి మంచిగా కాడలతోటి చాలా బాగుంటుందండి. ఇట్లా కాడలు ఆకులు ఉంటే చాలా బాగుంటుంది. దగ్గరికి ఫ్రై అయిపోయింది కదా. దీంట్లోకి ఉప్పు కారం వేసుకుందాం. కొంచెం కారం తక్కువే పడుతుంది, ఆయిల్ ఎక్కువ పడుతుంది, కారం తక్కువ పడుతుంది. కారం తగినంత ఉప్పు, ఉప్పు కూడా ఆకుకూరకు తక్కువ పడుతుందండి. ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకున్నాం కదా. ఉప్పు కారం ఇవన్నీ బాగా ఆకుకూరకు కలిసేలాగా కలుపుకుందాం. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే ఫ్రై అయిపోతుంది. సింపుల్గా ఐదు నిమిషాలు కర్రీ చేయొచ్చండి ఆకుకూర, ఏ ఆకుకూర అయినా కానీ. అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. నాన్ స్టిక్ ప్యాన్లో మంచిగా అవుతుందండి ఫ్రై అనేది, మాడకుండా. బాగా కలుపుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం. ఈ ఆకుకూర ఉప్పు కారం మంచిగా పడుతుంది. రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీగా తోటకూర ఫ్రై రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి టేస్ట్ గుమాయిస్తుంది, అసలు మంచి స్మెల్ వస్తుంది. చూడండి ఎంత బాగుంది ఆకుకూర, ఆయిల్ కానీ ఫ్రై కానీ ఎంత మంచిగా వచ్చిందో చూడండి. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి చాలా చాలా బాగా వచ్చింది. ఇలా ఉండాలండి. ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా మరి. Bye friends. నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్.